అందరికీ నమస్కారం అండి. డబ్బు మనందరినీ ఎంతగానో ముందుకు నడిపించేది డబ్బు. 40 ఏళ్ల వయసులో మన దగ్గర డబ్బు అనేది లేకపోతే ఎంత నష్టమో, ఎన్ని సమస్యలను మనం ఎదుర్కోవాల్సి ఉంటుందో తెలుసా? ఎప్పటికైనా మన యొక్క స్థాయి నిర్ణయించబడేది నీ ప్రవర్తనే. ఎదుటి వారి పొగడ్తలు అస్సలు కావు. ఒకరిని అపార్థం చేసుకోవటంలో ఉన్నంత శ్రద్ధ అర్థం చేసుకోవటంలో ఉంటే బంధాలనేవి ఎప్పటికీ దూరం కావు. మీరు కష్టపడే దాంట్లో మీ యొక్క గొప్పతనం అనేది ఉంటుంది. మీరు మోసం చేసే దాంట్లో మీ యొక్క పతనం అనేది ఉంటుంది. కాబట్టి సంస్కారం ఉన్నవారు ఎవ్వరు కూడా ఇతరులను అగౌరవపరిచేలా ఉండకూడదు. ఎప్పుడూ అలా వ్యవహరించకూడదు. అవునండి, ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని అరవటం తగ్గించి ఆలోచించటం కానీ మొదలు పెట్టాము అంటే అవతల వాళ్ళ బాధ ఏమిటో కూడా మనం తెలుసుకోగలుగుతాం. మనకు ఆ విషయం తప్పకుండా అర్థమవుతుంది. నీ చేతిలోని డబ్బు అలాగే నీ నోటి వెంట వచ్చే మాట, ఈ రెండు కూడా ఎంతో విలువైనవే. వీటిని పొదుపుగా వాడితేనే అన్నిటికీ మంచిది. అంతేకాకుండా నీకు విలువ కూడా పెరుగుతుంది. గడిచే కాలంలో జరిగిన తప్పిదాలను నడిచే సమయంలో సరిదిద్దుకోవడం ఉన్నతమైన లక్షణం. ధర్మం అనేది ఎటువైపు ఉంటే విజయం కూడా అటువైపే ఉంటుంది. ధర్మానికి ఆపదలు ఎక్కువగానే ఉంటాయి. అడుగుడడుగున ఎన్నో కష్టాలు ఎదురైనా అంతిమ గమనం ధర్మమే గెలుస్తుంది. గొడ్డలతో నరికిన చెట్టు మళ్ళీ చిగురిస్తుంది. కానీ మాటలతో నరికిన మనసు మాత్రం ఎప్పటికీ చిగురించదు. ఆ బంధం ఎప్పటికీ ఒకటి కాదు. మనం చేసే పనిలో ప్రతిసారి సంతోషం లభించకపోవచ్చు. కానీ పని అనేది లేకపోతే అసలు సంతోషం అనేదే ఉండదు కదా. తోటి వారికి బాగా సంపద ఉంది అని, నీకు లేదు అని ఎప్పుడు కూడా బాధపడకూడదు, చింతించకూడదు. నీ దగ్గర నిజాయితీ లేనప్పుడు మాత్రమే బాధపడాలి. అప్పుడే అదే అసలైన బాధ అంటే. పరిగెత్తలా ఉంటే తరుముకుంటూ పరిగెత్తు, నిలబడేలాగా ఉంటే స్థిరంగా నిలబడు, అలాగే ఎదిరించి నిలబడు. చెమట విలువ, డబ్బు విలువ అలాగే బ్రతుకు విలువ. ఈ మూడు తెలిసిన వారు ఎదుటివారి సంపాదనలో వేలు పెట్టరు. అవునండి, ఎవరైతే నరం లేని నాలుకను హద్దుల్లో ఉంచుకుంటారో, ఉప్పొంగే ప్రేమలో అదుపులో పెడతారో వారే గొప్పవారవుతారు. తమకు తగిలే ప్రతి గాయానికి కూడా రక్తమే రావాలని ఏమీ లేదండి. కొన్నిసార్లు కన్నీరు వచ్చే గాయాలు కూడా ఆవుతూ ఉంటాయి. కష్టం అనేది లేకపోతే సుఖానికి విలువ ఎక్కడుంటుంది చెప్పండి? అలాగే కోపం లేకపోతే ప్రేమకు విలువ అనేది ఉండదు. మీరు దాచిన నిజం మిమ్మల్ని నిద్రకు దూరం చేస్తూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి మీరు చెప్పే నిజం మిమ్మల్ని మనుషులకు దూరం చేస్తూ ఉంటుంది. కాదంటారా? నిజమే కదా? ఇక గెలవాలి అనే తపన నీకు దృఢంగా ఉంటేనే జీవితంలో ఓటమి నిన్ను ఎప్పటికీ తాకలేదు. మనం తెలిసి చేసినా లేదా తెలియక చేసినా చేసుకున్న కర్మ ఫలితం మాత్రం మంచైనా చెడైనా ఏదైనా సరే అనుభవించక తప్పదు. ఆ కర్మఫలాన్ని మనం దాటాల్సిందే. మెరుగు పెట్టకుండా వజ్రానికి కష్టాలను ఎదుర్కోకుండా ఒక వ్యక్తికి ఎప్పటికీ గుర్తింపు అనేదే రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది ఎంతో కాలం నిలబడదు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. ఒకరి దగ్గర భిక్షాటన చేసినా పర్వాలేదు, ఒకరిని అన్యాయం అలాగే మోసం మాత్రం ఎప్పటికీ చేయకూడదు. బాధ్యతలు అనేవి నీ చుట్టూ హద్దులు నిర్మిస్తాయి. మితిమీరిన హద్దులు నీ జీవితంలో నిజమైన ఆనందానికి సంకెళ్ళు వేసి బంధిస్తూ ఉంటాయి. ఒక పుస్తకంలో గొప్పతనం అందులో ఉండే విషయం మీద ఆధారపడదు. అది నీకు అందించే ఆలోచన మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. నీ యొక్క తెలివిని ఎంత పెంచుకుంటే నీ విలువ కూడా అంత పెరుగుతుంది. నీ గర్వాన్ని ఎంత తగ్గించుకుంటే నీకు అంత మనశ్శాంతి దక్కుతుంది. కొన్నిసార్లు ఎన్ని పుస్తకాలు చదివినా రాని స్పష్టత కొందరితో ఒక్కసారి జరిగే సంభాషణతో వస్తుంది. భోజనం రుచిగా లేదని ఫిర్యాదు చేసే ముందు తినడానికి ఏమీ లేని పేదవారి గురించి ఒక్కసారి ఆలోచిస్తే చాలు. ఎలాగైతే దెబ్బతిన్న పులి అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటుందో, అలాగే ఓటమి చెందిన వ్యక్తి కూడా కసితో లక్ష్యాన్ని సాధించుకోవాలి. ఆ గెలుపు కోసం ఎదురు చూడాలి. ఒకరిని విమర్శించే ముందు మీరు సరిగ్గా ఉన్నారో లేదో చూసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు ఒకరిని విమర్శిస్తే మిమ్మల్ని విమర్శించేవారు 100 మంది ఉంటారు కాబట్టి.
గడిచిపోయిన నిన్నటి కంటే కూడా, తెలియని రేపటి కంటే కూడా జరుగుతున్న ఈరోజు ఎంతో విలువైనది. ఈ భవిష్యత్తు చాలా గొప్పది. నీ యొక్క రహస్యాలను ఎప్పుడు కూడా ఎవ్వరికీ చెప్పవద్దు. ఎందుకంటే అదే మిమ్మల్ని నాశనం చేసేస్తుంది కాబట్టి. మీ వద్ద ఉన్నంతసేపు అది రహస్యంగానే ఉంటుంది. ఎప్పుడైతే ఇతరుల చెవిలో పడుతుందో అది హాస్యంగా మారిపోతుంది. నీరు లేని బావి దగ్గరికి, అలాగే డబ్బు లేని వ్యక్తి దగ్గరికి ఎప్పుడు కూడా ఎవ్వరూ రారు. ఆకులు రాలిన చెట్టును అవసరం తీరాక మనిషిని ఎవ్వరు కూడా పట్టించుకోరు. ఒకరితో మరొకరిని ఎప్పుడూ పోల్చుకోకూడదు. ఎందుకు అంటే సింహం ఎప్పటికీ శునకంలా విశ్వాసం చూపలేదు. అలాగే శునకం కూడా ఎప్పటికీ అడవికి రాజు కాలేదు కదా. కానీ ఎవరి స్థానంలో వారు ఎంతో గొప్పవారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. మీరు సహాయం చేసే కలిగే ఆనందం కంటే మోసం చేసినప్పుడు కలిగే బాధ మనిషికి ఎక్కువ కాలం గుర్తుండిపోతుంది. పైకేమో దీవెనలు, లోపలేమో శాపనార్థాలు. పైకేమో ప్రేమలు, లోపల ద్వేషాలు. పైకేమో మనిషితత్వం, లోపలేమో రాక్షసతత్వం. పైకేమో నిజాయితీ, లోపలేమో అంతా నటన. ఇదే నేటి సమాజం మనుషుల తీరు. మనం జీవితంలో దేన్ని ఆశపడకూడదు. మన తలరాతలో ఏం ఉంటే అదే నడుస్తూ ఉంటుంది. అబద్ధానికి అభిమానులు ఎక్కువగానే ఉంటారు, కానీ నిజానికి శత్రువులు ఎక్కువ. డబ్బు ఉన్నన్ని రోజులు కొందరికి కళ్ళు నెత్తిమీదే ఉంటాయి. అప్పుడు మనం వాళ్లకు కనిపించము. కానీ ఏదో ఒక రోజు కాలం వారి కళ్ళను తప్పకుండా దించేస్తుంది. మీరు చేసిన తప్పు ఎంత పెద్దదైనా సరే నిజాయితీగా ఒప్పుకోవడం నేర్చుకోవాలి. అలాగే మీరు ఇచ్చిన మాట ఎంత చిన్నదైనా కూడా నిలబెట్టుకోవడం నేర్చుకోవాలి. భవిష్యత్తు మీద భయం అనేది ఎప్పుడూ తప్పక ఉండాలి. జీవితం మీద జాగ్రత్త ఉండాలి. ఈ రెండు లేకపోతే కూర్చుని తిన్నా తరగని ఆస్తులైనా ఉండాలి. జరిగిపోయిన గతాన్నే తలుచుకుంటూ ఉంటే బాధపడుతూ కూర్చోకూడదు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును ఎవ్వరూ ఊహించని విధంగా మంచి స్థాయిలో నిర్మించుకోవాలి. ఒంటి నిండా ఆరోగ్యం, అలాగే మనసు నిండా ఆనందం, ఈ రెండు ఉన్నవాడే నిజమైన ధనవంతుడు, సమాజంలో అత్యంత గొప్పవాడు. అలుపెరగకుండా ప్రయత్నిస్తే గెలుపు ఆలస్యంగా వచ్చినప్పటికీ అందరినీ ఆశ్చర్యపరిచేంత అద్భుతంగా ఉంటుంది. మీ వెంట తోడుగా నిలబడి అబద్ధాన్ని రుజువు చేసి నిజాన్ని దాచేసే రోజులు ఇవి. జాగ్రత్తగా ఉండాలి మిత్రమా.
నిజాయితీ ఉన్న చోట మొండితనం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన తప్పక ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉన్న చోట కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఒకరి కోసం మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా మార్చుకోవద్దు. సింహం కూడా తన స్వభావాన్ని వదిలి పిల్లిగా మారితే శునకాలు కూడా వెంటపడి కరుస్తాయి. జాగ్రత్తగా ఉండాలి కదా. నీకు అందమైన తోడు దొరకటం అనేది అదృష్టం కాదు, బాధ్యత కలిగిన తోడు దొరకడం నిజమైన అదృష్టం. గెలవగలిగే వాళ్ళు గెలుపు మీద దృష్టి పెడతారు, ఓడిపోయే వాళ్ళు గెలిచే వాళ్ళ మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఏం జరిగినా కూడా నిరాశ చెందకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు తెలియకుండానే మీకు మేలు చేసేస్తాయి కాబట్టి. యంత్రం విడిపోవటానికి మొదలైనప్పుడు దాని నుండి అవసరమైన శబ్దాలు వస్తూ ఉంటాయి. అలాగే ఒక మనిషికి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన మాటలు వస్తూ ఉంటాయి. మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు కూడా అంతే అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం కూడా ఉండాలి. మమకారం మందలించినా తట్టుకోగలం, కానీ వెటకారం పొగిడినా భరించలేము. మాటల్లో మమకారం లేకపోయినా పర్వాలేదు, కానీ వెటకారం మాత్రం ఉండకూడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. భరోసా ఇవ్వని బంధం బందీ అవడం కన్నా నమ్మకంతో ఉన్న బంధంతో అతిథిగా మారినా కూడా పర్వాలేదు. చెడు మార్గంలో పెద్ద గుంపుతో వెళ్ళడం కంటే మంచి మార్గంలో ఒంటరిగా ప్రయాణించడమే చాలా ఉత్తమం. పోరాడాలి అనుకుంటే ముందు మీతో మీరు పోరాడండి. గెలవాలి అనుకుంటే మీపై మీరు గెలవండి. మిమ్మల్ని మీరు గెలిస్తే ఈ ప్రపంచాన్ని గెలిచినట్టే అని తెలుసుకోండి. ఒకరిని మోసం చేయగలిగానని సంబరపడి గర్వించకూడదు. మీ మీద ఉంచిన నమ్మకాన్ని అలాగే ఆ గౌరవాన్ని కోల్పోయారని అతి త్వరలో మీరు తెలుసుకుంటారు. మోసగిస్తూ బతికే బతుకుకు ఎంతో కాలం నిలవదు. తోటి వారితో పోటీతత్వం అనేది ఉండాలి. వారిని నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది వారికే కాదు, మీకు కూడా చాలా ప్రమాదమే. బాధ నుండి పుట్టే ప్రతి మాట చాలా శక్తివంతమైనది. మీ దగ్గర 40 ఏళ్ల వయసులో కూడా డబ్బు లేకపోతే ఇప్పుడు కూడా మీరు దాన్ని సరిచేసుకోవటానికి అవకాశం తప్పకుండా ఉంటుంది. ఎక్కువగా సంపాదించే సామర్థ్యాన్ని వయసు ఎప్పుడూ ప్రతిబింబించదు. శ్రీరాముడు అంతటి గొప్పవాడికే హనుమంతుడు అవసరం వచ్చింది.
మనుషులం మనమెంత? నాకు ఏ అవసరం లేదు అని విర్రవీగకూడదు. కాలం చాలా శక్తివంతమైనది మిత్రమా. రూపురేఖలే కాదు, చేతి రేఖలు కూడా మార్చేయగలదు. గుర్తుంచుకొని అహంకారాన్ని తగ్గించుకోండి. నిన్ను గమనించే వాళ్ళు నిన్ను నువ్వు బాగుండాలి అనుకోవు. కొన్ని నువ్వు బాధపడితే చూడాలి అని బంధాలు కూడా ఉంటాయి. అలాంటి వారికి తప్పక దూరంగా ఉండు. ఈ సూక్తులన్నీ నీ జీవితానికి ఎంతో విలువని తీసుకొస్తుంది, మంచిని చేకూరుస్తుంది. అలాగే నీ జీవితం సరైన మార్గంలో నిలబెడుతుంది. ఈ సూక్తులలో నీకు ఏ సూక్తి నచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.